Hi friends, ఈ వీడియో తెలంగాణ పోటీ పరీక్షలకు సంబంధించిన వీడియో. మొన్న ఈ మధ్య చాలామంది తెలంగాణ మిత్రులు కామెంట్ పెట్టారు, మీరు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వీడియోలు చేస్తున్నారు, తెలంగాణను అసలు మర్చిపోయినట్టున్నారు సార్ అని. తెలంగాణని ఏం మర్చిపోలేదండి. ప్రాబ్లం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సమ్ హ్యాపెనింగ్ ఉంది, అంటే జరుగుతున్న విషయాలు ఉన్నాయి. అది డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, లేటెస్ట్గా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కావచ్చు, అలాగే రాబోయే ఎండోమెంట్ ఆఫీసర్స్ కావచ్చు. ఇలా కొన్ని నోటిఫికేషన్ పరీక్షలు అయినవి, పరీక్షలు జరుగుతున్నవి, జరగబోతున్నవి, కొంత హ్యాపెనింగ్ ఉంది కాబట్టి చాలా ఫోకస్డ్గా నిజమే ఆంధ్రప్రదేశ్ మీద ఎక్కువ వీడియోలు చేశాను. నౌ ఈ టైం తెలంగాణ, ఇక తెలంగాణ గురించి మాట్లాడుకుందాం. సో ఏంటి, తెలంగాణ గ్రూప్ 1 పరీక్షలో కోర్టు చాలా సీరియస్గా ఉంది. తెలుగు మీడియం అభ్యర్థులు ఎందుకు ఇంత తక్కువ సంఖ్యలో ఉన్నారు? సరే, సర్వీస్ కమిషన్ తక్కువ సంఖ్యలో రాశారు, తక్కువ సంఖ్యలోనే వచ్చారు అని చెప్పినప్పటికీ మార్కుల పరిశీలనలో కోర్టు కొంచెం అసంతృప్తిగా ఉంది. అంటే వచ్చిన మార్కులు, కేటాయించిన మార్కుల విషయంలో పర్టికులర్గా న్యాయమూర్తి దృష్టిలో తెలంగాణ ఉద్యమం మీద పుస్తకం రాసిన వ్యక్తికే ఇన్ని తక్కువ మార్కులు వచ్చినాయి అంటే అని కోట్ చేసినట్టుగా నేను పేపర్ ద్వారా చదివాను. ఈ మాట నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను. నాకు ఎవరో ఒక తెలంగాణ మిత్రుడు, ఇంకొక తెలంగాణ వాళ్ళలో ఒకళ్ళు తెలుసు, ఒక అతను తెలియదు, మరీ ఘోరంగా వచ్చినాయి సార్ అన్నాడు. కావాలంటే చూడండి, నా వీడియో ఉంటుంది. ఓకే, నిజంగానే తెలంగాణ పేపర్లో దారుణమైన మార్కులు వేసి బాగా చదివిన వాడికి 45-50 మార్కులు, చదవని వాడికి కూడా 35-40 మార్కులు రావడంతో తలరాతలు మారిపోయే పరిస్థితి ఉంది అని వ్యాఖ్యానించినట్టుగా కనపడుతుంది. అది ఒక యాంగిల్. రెండవది తెలుగు మీడియం వాళ్ళది గందరగోళ పరిస్థితి. సో అలాగే హైయెస్ట్ మార్కులు సాధనలో కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. సరే, అవి నా స్థాయిలో నేను తగ్గించి మాట్లాడకూడదు, ఎందుకంటే పడినోడు కష్టాలు పడే వస్తారు. సరే, అది యూపీఎస్సి ప్రభావం అవనివ్వండి, లేదా ఏం రకరకాల కారణాలు, అవన్నీ కూడా న్యాయస్థానం దృష్టిలో ఉన్నాయి కాబట్టి మనం దాని గురించి అంతకన్నా ఎక్కువ కామెంట్ చేయొద్దు. కాబట్టి ప్రస్తుతానికైతే ఇంకా వాద ప్రతివాదన దృష్టిలోనే ఈ తెలంగాణ గ్రూప్ 1 పరీక్ష ఉంది. చాలామంది ఆశిస్తుంది ఏంటి, మరలా రీ ఎగ్జామ్ పెడతారా అని. ఇది న్యాయస్థానం డెసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. సర్వీస్ కమిషన్ అయితే తన మానాన్ని తాను సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసింది, మెడికల్ కంప్లీట్ చేసేసింది. ఇదిగో ఈరోజు కోర్టు చెప్తే ఇంకొక అరగంటకు లిస్ట్ ఇచ్చేట్టు ఉన్నారు, అన్ని రోస్టర్లతో సహా అన్నింటినీ ఫిక్స్ చేసి. అది తెలంగాణ గ్రూప్ 1 పరిస్థితి. తెలంగాణ గ్రూప్ 2, ఈ గ్రూప్ 1 నేపథ్యంలో గ్రూప్ 2, ఎందుకంటే చాలామంది రేపు అటు గ్రూప్ 1కి సెలెక్ట్ అయ్యి గ్రూప్ 2కి సెలెక్ట్ అయితే గ్రూప్ 2 ఉద్యోగం వదిలేసే అవకాశం ఉంది, మళ్ళీ బ్యాక్లాగ్స్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అదే సేమ్ ఈక్వేషన్ గ్రూప్ 3కి కూడా. కాబట్టి బహుశా ఒక మంచి ఆలోచనతోనే సర్వీస్ కమిషన్ ఆ రెండింటిని కూడా ఆపి ఉంటుందని నేను అనుకుంటున్నాను. Make it clear. Okay, so ఆ గ్రూప్స్ పరీక్షలకు సంబంధించి అది. ఇక ఇతరత్ర టెట్ ఎగ్జామ్ నిర్వహణ త్వరలో జరగబోతుంది. అలాగే డిఎస్సి ఇస్తారా అంటే ఇస్తారనే అంటున్నారు. సరే, దాన్ని కాసేపు పక్కన పెట్టేస్తే ఇక భవిష్యత్ ఏంటి? వన్స్ మనం బెస్ట్ హోప్ చేస్తే ఫలితాలు కూడా బెస్ట్గానే వస్తాయి. ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం ప్రకారం సుమారుగా 22,000 ఉద్యోగాలకి వివిధ దశల్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. పోయినసారి ప్రకటించిన జాబ్ క్యాలెండర్ డేట్లు ఈ రకరకాల ఇష్యూస్ వల్ల, రోస్టర్ పాయింట్స్ కానివ్వండి, కోర్టు కేసులు కానివ్వండి, ఇతరత్ర అనేక సమస్యల వలన కొంత ఆ క్యాలెండర్లో డేట్లు పాటించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఈ 22,000 ఉద్యోగాలకు సంబంధించి రోస్టర్ పాయింట్స్తో సహా వచ్చినట్టుగా సమాచారం వస్తుంది. ఆ నేపథ్యంలో ఈ 22,000 ఉద్యోగాలు మళ్ళీ గ్రూప్స్ ఏమని ఆనందపడిపోబాకండి, ఎక్కువ ఆలోచించబాకండి. ఇందులో మీరు గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 1 250 నుంచి 300 ఉంటాయి. గ్రూప్ 2 సుమారుగా 500 ఉంటే ఎక్కువ తక్కువ. గ్రూప్ 3 కూడా కొద్దిగా అటు ఇటుగా అదే రేంజ్లో ఉంటాయి. ఇంతకు మించి వేరే అవకాశం ఏం లేదు. అంటే అన్నీ కలిపి ఒక 1500 ఉద్యోగాల లోపే ఉంటాయి. మరి మిగతా ఏమిటి అంటే ఇంజనీరింగ్ ఉద్యోగాలు కావచ్చు, అలాగే మరలా నెక్స్ట్ ఇయర్ డిఎస్సికి సంబంధించినటువంటివి కావచ్చు. ఇలా చాలా ఉద్యోగాలకి త్వరలో క్యాబినెట్ ముందుకి తద్వారా ఆర్థిక శాఖ అనుమతి కొరకు వెళ్ళబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సరే, చాలామంది అనొచ్చు, ఇప్పుడు ఇవి లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి మా తెలంగాణలో, అందువల్ల ప్రభుత్వం వేస్తున్నటువంటి ఎత్తుగడలు అని కొంతమంది అనొచ్చు, తప్పేం లేదు. బట్ ఎత్తుగడలైనా కానీ ఒకవేళ అనుకుందాం, ఎంతో కొంత అయితే నెరవేర్చాలి కదా, పూర్తిగా మళ్ళా రిక్తహస్తాలు ఖాళీ హస్తాలు చూపించరు కదా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మిత్రులందరికీ, దయచేసి ఈ సోషల్ మీడియాలో రాజకీయపరమైన వీడియోలు, కామెంట్స్ జోలికి వెళ్ళబాకండి. మీ పని చదవటం నిజమే. పాపం తెలంగాణ ఉద్యమం జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్సెప్ట్ ఆ జూనియర్ పంచాయతీ ఆఫీసర్స్ ఒకటి, తర్వాత గ్రూప్ 2 తప్ప ఇంకేం పరీక్షలు డిఎస్సీలు జరిగినాయి. డిఎస్సి ఒకటి, కొన్ని లిమిటెడ్ ఎగ్జామ్ జరిగినాయి కానీ మేజర్ ఎగ్జామ్ గ్రూప్ 1 జరిగినా కానీ కోర్టు వివాదాల్లోకి వెళ్ళిపోయింది. గ్రూప్ 2, 3 కూడా జరిగాయి. ఇదే టైంలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్, జూనియర్ లెక్చరర్స్ ఇలాంటివి అనేక ఉద్యోగాల కోసం తెలంగాణ మిత్రులు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ స్థానిక సంస్థల ఎత్తుగడలు అంటే అది రేపటి సార్వత్రిక ఎన్నికలప్పటికీ చాలా ఇబ్బంది పడతారేమో ప్రభుత్వాలు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే నేను తెలంగాణ విద్యార్థుల్ని, అభ్యర్థుల్ని పరిశీలిస్తే నాకు ఉస్మానియాలో కలుస్తూ ఉంటారు, చాలా తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ప్రభుత్వ పెద్దలు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అటు రిజల్ట్స్ రానియరు, ఇటు పక్కన కొత్త నోటిఫికేషన్ల అవకాశం ఉండదు. ఈ లోపల వయసు అయిపోతుంది, ఉన్న డబ్బు అయిపోతుంది, చేసిన అప్పుల రుణము వడ్డీ పెరిగిపోతున్నాయి, అటు పెళ్లి సంబంధాలు కరువైపోతున్నాయి. ఎటు తిరగని నిరాశ నిస్పృహలతో యువత ఉన్నారు. అది ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిస్థితి, కాకపోతే తెలంగాణలో తీవ్రత ఎక్కువ కనిపిస్తుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తెలంగాణ ప్రభుత్వం వేగవంతంగా స్థానిక సంస్థల ఎత్తుగడగా కాకుండా 22,000 ఉద్యోగాలను రాబోయే ఒక సంవత్సరంలో నింపుతుందని ఆశిద్దాం. అది ఒక కోణం. అయితే మిత్రులరా, ఆంధ్రప్రదేశ్లో ఇటీవల గమనించారు లేదో, నోటిఫికేషన్కి ఎగ్జామ్కి 45 రోజుల సమయం ఇచ్చి పెట్టేస్తున్నారు. ఎవరు ఎంత గగ్గోలు పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో వినటం లేదు. ఓకే, డిఎస్సి అయితే ధర్నాలు చేశారు, గ్రూప్ 2 కూడా పోస్ట్ పోన్ చేయాలని ధర్నాలు చేశారు. తాజాగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కూడా ఓన్లీ 45 డేస్ టైం ఇచ్చారు. తెలంగాణ మిత్రులకు కూడా నేను చెప్పేది అదే. ఒకవేళ రేపు అలా వేగవంతంగా జరిగితే మీరు సిద్ధంగా ఉన్నారా? ఎస్ చెప్పండి. అలాగే economy, polity, science and technology ఇలాంటి అనేక విషయాల్లో జరుగుతున్న డైనమిక్స్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారా? ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నారా? నా సలహా ఏంటంటే మిత్రులారా, క్యాబినెట్ ఆమోదించేంత వరకు రోజుకు ఒక 6 గంటలన్నా చదవండి. చదువుతూ ఏదైనా చిన్న పని చేసుకోండి. కేవలం నిరుద్యోగంతో ఈ పరీక్షల కోసమే ఉంటే పిచ్చెక్కిపోతుంటుంది. ఇంట్లో మీ తల్లిదండ్రులు, ఫ్రెండ్స్ కూడా అనొచ్చు, ఇంకెన్నాళ్ళు చదువుతారా, ఇంకెన్నాళ్ళు చదువుతారా అని. అదే మీరు ఒక పని చేసుకుంటుంటే వాడి మానవ వాడు చేసుకుంటున్నాడులే, చదువుకుంటున్నాడులే అని ఒక రకమైన పాజిటివ్ వైబ్స్ వస్తాయి సమాజం నుంచి, తల్లిదండ్రుల నుంచి, మీ యొక్క మిత్రుల నుంచి. అందుకని ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. చిన్న చిన్న పనులు చేసుకోండి. ఏమీ లేకపోతే ఇంటి దగ్గర ట్యూషన్స్ అన్నా చెప్పండి. క్యాండిడేట్కి ఒక 500 ఇచ్చినా కానీ 10 మందిని ఏర్పాటు చేసుకుంటే మీకు సరిపోయినంత నెలకి సాధారణ ఖర్చులకి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా సరిపోయినంత అయినా వస్తుంది. లేదు హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీల్లో అయితే గిగ్ వర్కర్లుగా చేరండి. అది ర్యాపిడో నడపడం కావచ్చు, జొమాటో వర్కర్లుగా పనిచేయటం కావచ్చు, కొరియర్ ఏజెంట్లుగా పనిచేయటం కావచ్చు. ఏదండి పని చేస్తే తప్పేంటి? పని అనేది ఏదైనా గౌరవం. దానిలో వచ్చే ఆదాయ వ్యయాల్లో తేడాలు ఉంటాయి. కానీ ఖాళీగా ఉండబాకండి. ఖాళీగా ఉంటే డెవిల్స్ డెన్ అయిపోద్ది, శరీరంలో నిస్సత్తు వస్తుంది. అందువల్ల దానిలోంచి బయటపడేందుకు ఏదో పని చేయండి. ఓకే, లేదా మీరే ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి పిల్లలకి పాఠాలు చెప్పండి. దాని ద్వారా వ్యూవర్షిప్ పెరుగుతుంది గ్రాడ్యువల్గా. నేను అప్పుడే చెప్పాను ఇంతకుముందు కూడా, మీ కరోనా టైంలో కూడా యూట్యూబర్స్గా మారండి అని. మీ నాలెడ్జ్ని 10 మందికి పంచండి. మీ యొక్క నాలెడ్జ్లో స్టఫ్ ఉందనుకుంటే ఇప్పుడు చాలా యాప్స్గా మీరు అందరూ పెట్టుకుంటున్నారు, చక్కగా డబ్బులు కూడా వస్తాయి. ఆ విధంగా అయినా మారండి. లేదా మంచి రైటర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి హెల్పర్స్గా, టెక్నిక్గా నాలెడ్జ్ సపోర్టర్స్గా మారండి. ఇలా ఎన్నో రకాలు ఆలోచిస్తే ఓకే. సో నాకు తెలిసైతే నాకున్నటువంటి సమాచారం ప్రకారం మంచి ఉద్యోగ నియామక ప్రకటనలు వస్తాయి. ఇది అనగానే మళ్ళీ రాజకీయం మొదలు పెడతారు. అదిగో ఆ పచ్చ జెండా, ఆ పచ్చ ఆఫీసు, ఆ పచ్చ ఆఫీసు యొక్క ముఠా మేస్త్రి, ఈ డైలాగులు వస్తాయి. బాబు నేను ఎప్పుడు చెప్తాను, ఇది ధర్మస్థానం లాంటిది. నేను మాట్లాడేది ఒక పార్టీకి అనుకూలంగా మాట్లాడను. కాకపోతే ఏదైనా పార్టీ రాజకీయాలను నిరుద్యోగుల జీవితాల్లో నింపుతున్నప్పుడు మాత్రం నేను వ్యతిరేకిస్తాను. అలా జరిగింది కాబట్టి తెలంగాణలో అప్పుడు వ్యతిరేకించాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీ భవిష్యత్తు కోసం కష్టపడి చదువుకోండి, ఎవరి మీద ఆధారపడకండి. వస్తాయని ఆశతో చూడండి. ఒకవేళ అర్హతలు కోల్పోతూ ఉంటే ప్లాన్ బిలోకి దిగిపోండి. All the best.